డాక్టర్ కె శ్రీనివాస్ అండి, జిల్లా సైన్స్ అధికారి సైన్స్ అధికారి వరంగల్. సో మనము ఈ two thousand twenty five twenty six విద్యా సంవత్సరానికి గాను జనరల్ గా మనకు ఎన్సీఈఆర్టీ గైడ్లైన్స్ ప్రకారము, రాష్ట్ర స్థాయిలో ఎస్సీఈఆర్టీ ఇచ్చినటువంటి గైడ్ లైన్ గైడ్ లైన్స్ ప్రకారము twenty seventh, twenty eighth, twenty ninth ఈ మూడు రోజులు సైన్స్ ఎగ్జిబిషన్ ని ఈ తాళ్ళ పద్మావతి ఇంటర్నేషనల్ స్కూల్స్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రెండు విభాగాలతో ఈ కార్యక్రమం అనేది ఆ, కొనసాగుతూ ఉంటుంది. ఇందులో రెండు, ఒకటి ఇన్స్పైర్ అవార్డ్స్ మనకు సంబంధించినటువంటి ఒకటి, రెండవది ఎన్సీఈఆర్టీ ద్వారా తీ- ఆ, చేపడుతున్నటువంటి కార్యక్రమము రాజ్యస్థాయియ బాల వైజ్ఞానిక ప్రదర్శన. ఇది డిఎల్ఈబిబి తర్వాత డిఎల్ఈపిసి, ఈ రెండు రకాలైనటువంటి ప్రోగ్రామ్ ని ఇక్కడ రెండు బ్లాక్లలో అరేంజ్ చేయడం జరిగింది. సో డిఎల్ఈపిసి ఇన్స్పైర్ అవార్డు సంబంధించి గత సంవత్సరము గత విద్యా సంవత్సరానికి ఆన్లైన్ ద్వారా నామినేషన్ చేసుకున్నటువంటి వాటిలో one hundred and sixty four awards మన జిల్లాకి రావడం జరిగింది. ఆ one hundred and sixty four awards వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ వివిధ పాఠశాలల నుండి మరి ఈ మూడు రోజుల నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో డిఎల్ఈపిసిలో ప్రదర్శించడానికి వారందరూ కూడా వాటికి సంబంధించినటువంటి ఎగ్జిబిట్స్ ని ఇక్కడికి తీసుకొచ్చి ప్రదర్శించడం జరుగుతా ఉన్నది. సో ఈ వన్ సిక్స్టీ ఫోర్ అవార్డ్స్ సంబంధించినటువంటివి ఈ ఇన్స్పైర్ అవార్డ్స్ మన స్కీమ్ ద్వారా వారి అకౌంట్స్ కి పదివేల రూపాయలు అనేటువంటివి డిఎస్టి ద్వారా, Department of Science and Technology ద్వారా వారికి అమౌంట్ అనేటువంటి గత సంవత్సరం వచ్చింది. సో ఆ అమౌంట్ తోని ఆ ఇన్నోవేషన్ సంబంధించినటువంటి ప్యూర్లీ ఇన్స్పైర్ అవార్డ్స్ మానక్ స్కీమ్ అనేటువంటిది విద్యార్థుల్లో ఉండేటువంటి ఇన్నోవేషన్స్ ని, ముఖ్యంగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి, చూస్తున్నటువంటి సమస్యలకి పరిష్కారాన్ని కనుగొనేటువంటి ఐడియాకి సంబంధించినటువంటి, ఆలోచనలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఈ ఇన్స్పైర్ అవార్డ్స్ మానక్ స్కీమ్ కింద నూట అరవై నాలుగు ప్రాజెక్టులు ఇక్కడ ప్రదర్శించడం జరుగుతా ఉన్నది. సో దీనితో పాటుగా ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి రాజ్యస్థాయియ బాల వైజ్ఞానిక ప్రదర్శనలో భాగంగా ఈ విద్యా సంవత్సరం తీసుకున్నటువంటి ఫోకల్ థీమ్ ఏంటంటే స్టెమ్ ఫర్ వికసిత్ అండ్ ఆత్మ నిర్భర్ భారత్ అనేటువంటి ఫోకల్ థీమ్ ద్వారా ఈ సంవత్సరం సైన్స్ ఫేర్ ని నిర్వహించడం జరుగుతా ఉన్నది. సో దానికి సంబంధ అందులో సెవెన్ సబ్ థీమ్స్ అనేటువంటివి తీసుకోవడం జరిగింది. ఆ సెవెన్ సబ్ థీమ్స్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ లో ప్రతి సబ్ థీమ్ లో జూనియర్స్, సీనియర్స్ గా తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఆ జూనియర్స్ అంటే సిక్స్త్ టు ఎయిత్ జూనియర్స్ అని చెప్ చెప్పుకుంటాము. తర్వాత నైన్త్ టు ట్వెల్త్ క్లాస్ ని సీనియర్స్ అని చెప్పుకుంటాం. సో ఈ రకంగా సెవెన్ సబ్ థీమ్స్ సంబంధించి ఆ జూనియర్స్, సీనియర్స్ కింద ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నటువంటి ప్రాజెక్టులు ఈ విద్యా సంవత్సరం ఇప్పటి వరకు three hundred and seventy seven projects ఈ రోజు ఆ, ఈ త్రీ డేస్ ప్రదర్శించ ప్రదర్శించడం జరుగుతా ఉన్నది. సో వాటి నుండి మనము జ్యూరీ జడ్జిమెంట్ కమిటీ ద్వారా జ్యూరీ అనేటువంటిది మనం డిగ్రీ కాలేజెస్, యూనివర్సిటీ నుండి మనం పిలిపించాము. ఆ జడ్జ్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రతి సబ్ థీమ్ కు రిలేటెడ్ గా జూనియర్స్ నుండి ఒకటి, సీనియర్స్ నుండి ఒకటి, ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి వాళ్ళని రేపు జరగబోయేటువంటి సైన్స్ లెవెల్ ఎగ్జిబిషన్ లో వీళ్ళు సెలెక్ట్ చేసేసి వారికి పంపించడం జరుగుతుంటుంది. సో ఈ రకంగా రెండు రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ ని ఇటు రాజ్యస్థాయియ బాల వైజ్ఞానిక ప్రదర్శిని, తర్వాత district level project and competition సంబంధించినటువంటి డిఎల్ఈపిసి రెండింటిని ఒకే మూడు ఈ తేదీలలో ఒకే ప్లాట్ఫామ్ మీద నిర్వహించడం అనేటువంటిది గత నాలుగు సంవత్సరాల నుండి చేస్తా ఉన్నాం. సో ఈ కార్యక్రమం కార్యక్రమానికి మరి రెండవ రోజు అయినటువంటి ఈ రోజు మరి విజిట్ చేయడానికి మరి జిల్లా నలుమూలల నుండి అనేక పాఠశాలల నుండి మరి తండోపతండాలుగా విద్యార్థులు అనేటువంటి వాళ్ళు విజిట్ చేస్తా ఉన్నారు. ఇప్పటికీ వరకు విజిట్ చేసినటువంటి సంఖ్య దాదాపు నాలుగు వేల విద్యార్థులు, ఇతర ప్రజలు అనేటువంటి వాళ్ళు సందర్శిస్తా ఉన్నారు. ఈ రోజు ప్రత్యేకంగా ఎలక్షన్ సంబంధించినటువంటి హెక్టిక్ పొజిషన్ లో ఉన్నా కూడా ఇంత మంచి ప్రోగ్రామ్ లో చూడాలి, విజిట్ చేయాలని చెప్పేసి మా జిల్లా కలెక్టర్ అయినటువంటి డాక్టర్ సత్యశారద ఐఏఎస్ మేడం గారు వారు ఈ కార్యక్రమాన్ని విజిట్ చేసేసి ఈ రోజు దాదాపుగా దాదాపు ఒక యాభై అరవై ప్రాజెక్టులను విజిట్ చేసి ఆ స్టూడెంట్స్ తో ఇంటరాక్ట్ కావడం జరిగింది. సో వారు రావడం అనేటువంటిది ఇక్కడ పిల్లల్లో, తర్వాత మా నిర్వాహకులకి మాకు ఒక రకమైనటువంటి సపోర్ట్, సంతోషం అనేటువంటి కలిగించింది. సో ఈ రోజే కాకుండా రేపు ఈ మూడు రోజులకు సంబంధించినటువంటి కార్యక్రమానికి సంబంధించి మనం ఏర్పాటు చేసినటువంటి జడ్జిమెంట్ కమిటీ ద్వారా మనము వాళ్ళు సెలెక్ట్ చేసినటువంటి టాప్ ఎగ్జిబిట్స్ ని రాష్ట్ర స్థాయికి పంపిస్తాం. ఇన్స్పైర్ అవార్డు సంబంధించినటువంటి నూట అరవై నాలుగు ప్రాజెక్టులలో విధానం ఏంటంటే, రూల్స్ ఏం చెప్తా అంటే టెన్ పర్సెంట్ ప్రాజెక్ట్స్ ని సెలెక్ట్ చేసేసి నేషనల్ పంపిస్తాం అనమాట. అంటే out of one sixty four పదహారు ప్రాజెక్టులను సెలెక్ట్ చేసేసి ఇన్స్పైర్ సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది. ఆర్బీవీపీకి సంబంధించి ప్రతి సబ్ థీమ్ నుండి ఒకటి చొప్పున ఏడు సబ్ థీమ్లలో జూనియర్ సీనియర్స్ కలిపి పద్నాలుగు ప్రాజెక్టులను రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా పద్దెనిమిది కమిటీలను ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తున్నాం. దీనికి తోడుగా మనం పోలీస్ సపోర్ట్ ని తీసుకున్నాము, మెడికల్ సపోర్ట్ తీసుకున్నాము, అదే విధంగా ఆ మున్సిపాలిటీ సపోర్ట్ ని తీసేసుకొని మనం ఇక్కడ మొబైల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ హోస్టింగ్ ఇచ్చినటువంటి తాళ్ళ పద్మావతి ఆ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన వారు కూడా కావాల్సినంత రూమ్సే కావచ్చు, ఫర్నిచరే కావచ్చు, వాళ్ళు అన్ని రకాలుగా సపోర్ట్ చేసేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ గా కొనసాగిస్తున్నాము. రేపు వాలిడిక్టరీలో భాగంగా మరి మనం కొందరు అతిథులను, ముఖ్య అతిథులను పిలిపించేసి మరి కార్యక్రమాన్ని వారికి సర్టిఫికెట్స్, మెమోంటోస్ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని రేపు మనం ముగిస్తాము. Thank you.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు doctor Katla Srinivas, district science officer, Warangal. So మనకి డిఎల్బివిపి సంబంధించి డిస్టిక్ లెవెల్ బాల వైజ్ఞానిక ప్రదర్శనకి సంబంధించి మూడు వందల డెబ్బై ఏడు ప్రాజెక్టులు ప్రదర్శించడం జరుగుతూ ఉన్నది. సో ఈ మూడు వందల డెబ్బై ఏడు ప్రాజెక్టులలో దాదాపు నూట యాభై స్కూల్స్ అనేటువంటివి ఆ లో పాల్గొన్నాయి, నూట యాభై స్కూల్స్ పాల్గొన్నవి.
పార్టిసిపేట్.
తర్వాత ఇటు వన్ సిక్స్టీ ఫోర్ ఇన్స్పైర్ అవార్డు సంబంధించి నూట పదహారు స్కూళ్ళు పార్టిసిపేట్ చేస్తా ఉన్నాయి ఈ కార్యక్రమంలో. తర్వాత ఈ రోజు వరకు మనం పార్టిసిపేట్ చేసినటువంటి, విజిటింగ్ వచ్చినటువంటి స్కూల్స్ వచ్చేస్తే దాదాపుగా ఆ, యాభై ఆరు స్కూల్స్ రావడం జరిగింది. తర్వాత నాలుగు వేలకు పైగా ఇంకా మనకు సంఖ్య రావాల్సి ఉంటుంది. విద్యార్థులు, ఇతర ప్రజలు ఆ, వీక్షిస్తున్నారు ఈ కార్యక్రమం.
సార్, స్టేట్ లెవెల్ ఎన్ని సెలెక్ట్ చేయబోతుంది?
స్టేట్ లెవెల్లో ఇన్స్పైర్ సంబంధించి నామ్స్ ఏం చేస్తాయంటే, ఎన్ని అవార్డ్స్ ఇక్కడ ప్రదర్శిస్తే అందులో టెన్ పర్సెంట్ మనం సెలెక్ట్ చేస్తాం. సో వన్ సిక్స్టీ ఫోర్ అవార్డ్స్లలో మనకు టెన్ టెన్ పర్సెంట్ కాబట్టి పదహారు ఇన్స్పైర్ అవార్డ్స్ ని మనం స్టేట్ లెవెల్లోకి సెలెక్ట్ చేసి పంపిస్తున్నాం.